యుద్ధ మేఘాలు కమ్ముకుంటా ఉన్నాయి. మనకి పాకిస్తాన్కి ఈరోజు యుద్ధం ప్రారంభం అవుతూ ఉంది. మరి కొన్ని రోజుల క్రితం పెహల్గామ్ అనేటటువంటి ప్రాంతంలో పాకిస్తాన్కు సంబంధించిన ఒక నలుగురు టెర్రరిస్టులు వచ్చి, పాకిస్తాన్కు సంబంధించిన టెర్రరిస్టులు అంటున్నారు, తనకు వాళ్ళు వచ్చి 27 మందిని చంపేశారు. మన కాశ్మీర్ దగ్గరలో ఉండే పెహల్గామ్ అనేటటువంటి ప్రాంతంలో 27 మందిని కాల్చి చంపారు. మీరు న్యూస్ చూస్తూ ఉంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి వెంటనే మన దేశ ప్రధానమంత్రి, హోంమంత్రి వీరందరూ స్పందించి వాళ్ళని ఎలాగైనా వాళ్ళకి ప్రతీకారం వాళ్ళ మీద తీర్చుకోవాలని పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ప్రకటించారు. వీళ్ళు ఆల్రెడీ వీళ్ళు కొంత దాడి చేశారు పాకిస్తాన్ మీద. ఇప్పుడు వాళ్ళు ఈరోజు కొన్ని గంటల క్రితం వాళ్ళు కూడా సైరన్ మోగించారు. ఇప్పటి వరకు వాళ్ళు ఆగి చూస్తూ ఉన్నారు యుద్ధం వద్దులే అన్నట్టుగా. ఎందుకంటే మన మీద యుద్ధంలో గెలవటం అంటే వాళ్ళకి చాలా కష్టం, వాళ్ళే చాలా నష్టపోతారు. అన్ని విధాలుగా మనకి బలం ఎక్కువ ఉంది అన్ని విధాలుగా. కాబట్టి పాకిస్తాన్ చాలా చిన్న దేశం, కొద్దిమంది ప్రజలు, ఏమైనా వాళ్ళకి నష్టమే మన మీద యుద్ధం చేయటం. అందుకని వాళ్ళు కొంచెం ఆచితూచున్నారు. ఇక ఎంతవరకు అని ఉంటారు, మన వాళ్ళు దాడి చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ప్రతి దాడి చేయాలి కదా. అందుకని కొన్ని గంటల క్రితం వాళ్ళు కూడా సైరన్ మోగించారు. సైరన్ మోగించడం అంటే మేము కూడా యుద్ధానికి సిద్ధపడుతున్నాం అని అర్థం అన్నమాట. పాత రోజుల్లో రాజులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు బోరలు మోగించేవాళ్ళు. అలా ఇప్పుడు సైరన్, దాన్నే బోరన్న సౌండ్, సైరన్ మోగించడం అంటే కొన్ని గంటల క్రితం మోగించారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ విషయం గురించి కూడా ప్రార్థన చేయాలని ప్రేమతో కోరుకుంటున్నాను. దేవుడు ఈ యుద్ధ వాతావరణాన్ని నెమ్మదించినట్లుగా, ఇరు దేశాలకు నెమ్మది వచ్చినట్లుగా మనందరం ప్రార్థన చేద్దాం. పెహల్గాం దాడిలో 27 మంది చనిపోయారు. వారి కుటుంబాలకు దేవుడు ఆదరణ కలిగించినట్లుగా కూడా మనం ప్రార్థన చేద్దాం. ఇది రాకడకు ముందు.
ఇక యుద్ధానికి దిగే అవకాశం ఉంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇప్పటికే పాకిస్తాన్ మాటల యుద్ధాన్ని ప్రారంభించింది. ఇప్పుడు చేతలోకి దిగినారు. అదిగో మీరు చూస్తున్నారు ఆర్టీవీ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా సైరన్ మోత మోగించింది. ఇప్పటికే యుద్ధ సైరన్ మీరు చూస్తున్నారు. యుద్ధ సైరన్ కి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ఏ క్షణమైనా పాకిస్తాన్ పై భారత్ దాడికి దిగే అవకాశం ఉంది అనడానికి అదిగో సజీవ సాక్ష్యం. దానికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్.
న్యూస్ చూస్తున్నారు. పాకిస్తాన్ లో యుద్ధ సైరన్ మోగుతుంది. ఒక్కసారి ఆ సైరన్ మీరు కూడా వినండి. ఆ తర్వాత ఇన్ డీటెయిల్ గా ఎక్కడెక్కడ, ఎప్పుడు, ఎందుకు, ఎలా, ఏ విధంగా, ఎవరు ఎలా దాడి చేసే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి సైరన్ మీరే వినండి.
అది సైరన్, అదనమాట. యుద్ధానికి వాళ్ళు సైరన్ మోగించడం అనమాట. కాబట్టి వాళ్ళు కూడా ప్రతిదాడి చేసే అవకాశం ఉంటుంది. రేపు ఎల్లుండి ఇంకా ఎటువంటి పరిస్థితులు ఉంటాయో, మనకేమైందిలే, మనం ఎక్కడో ఇక్కడ చీరాల్లో ఉంటాం, మనకెందుకులు అనుకోవద్దు. ఏ టైము ఎక్కడ ఏ విధంగా జరిగిద్దో చెప్పలేం. కాబట్టి ఏదేమైనా మనం చాలా దగ్గర అంత్య దినాల్లో ఉన్నాం, చాలా దగ్గరగా పరిస్థితులు. యేసయ్య చెప్పాడు, నా రాకడకు ముందు యుద్ధాలు, యుద్ధ సమాచారాల గురించి వింటారు, కలవరపడకుండా ధైర్యంగా ఉండండి, అది నా రాకడకు సూచన అని చెప్పాడు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి దయచేసి మనం గట్టిగా ప్రార్థన చేయాలి. శాంతి నెమ్మదిని దేవుడు దయచేయనట్లుగా. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకొని ప్రార్థన చేయటానికి ప్రారంభం చేయండి. రాకడ దినాల్లో మనమున్నాం. దేవుని మార్గంలో మనం ముందుకు సాగుదాం, ప్రార్థనలో ముందుకు సాగుదాం, దేవుని కృపను పొందుకుందాం, ఇహలోకములో పరలోకములో ధన్యులమవుదాం. దేవునికి స్తోత్రం. రెండు చేతులెత్తి బిగ్గరగా చెప్పండి, హల్లెలూయా.